హలో ఆంటీ, మీ పళ్ళు ఉన్నాయా?
ఆ నా పళ్ళ నా పళ్ళు ఏంట్రా?
ఆ, అదే బొప్పాయి పళ్ళు ఆంటీ.
బొప్పాయి పళ్ళు ఉన్నాయి, ఇగో తీసుకో.
ఆ, అన్నీ ముగ్గురియేనా?
అన్ని బాగా ముగ్గాయి బాబు, చూడు చాలా బాగా ముగ్గాయి.
నొక్కితే మెత్తగా ఉంటాయా?
నొక్కితే మెత్తగా ఉంటాయి, కోస్తే తీయగుంటాయి.
అవునా?
ఆ
ఏది మెత్తగా ఉన్నదా చూపించండి.
ఇగో
ఆ, ఓకే ఓకే. అయ్యి బాబోయ్, కాయ మీకు సరిపోతుంది.
నాకు సరిపోవడం ఏంట్రా, తల తెక్కేదవా?
అంటే మెత్తగా ఉన్నాయి కదా అందుకని.
మెత్తగుంటే నువ్వే కదా అడిగావు మెత్తగుండి.
ఆ లోపలికి వెళ్ళిపోతే జారిపోతే నోట్లో.
నోట్లో జారిపోవడం ఏంటి? ఏం మాట్లాడుతున్నారా? పిచ్చి పిచ్చి కథలు తింటున్నావా?
అదేంటి తింటే మెత్తగా నోట్లో జారిపోతుంది అని అడుగుతున్నాను.
నోట్లో జారిపోవడం నీకు పళ్ళు లేవా? ముసలోడువా నువ్వేమన్నా?
ఆ లేదు, నేను ముసలోడికి పట్టుకెళ్తున్నాను, నాకు కాదు.
నువ్వు నవిలేసి తినలేవు అనుకో, మిక్సీలో జ్యూస్ అట్టేసుకొని తాగేయి తాగేయి.
ఆ, తాగానా? ఓకే, అది ముసలోడు తాగాలి, నాకు కాదులే, ముసలోడికి.
ఆ ముసలోడికైతే జ్యూస్ పట్టు, మిక్సీలో పండు వేసేసి.
ఆ ఓకే ఓకే. మీ దగ్గరే తెమ్మన్నాడు ఆ ముసలోడు.
ఏ
మీ మీరంటే చాలా ఇష్టం అండి ఆ ముసలోడికి.
అయితే డైలీ కస్టమర్ ఏమో.
ఆహా, ఆంటీ పళ్ళే కావాలి నాకు అన్నాడు.
ఆ మా దగ్గర ఆ మా దగ్గర పళ్ళు ఎక్కువ కొంటాడు అబ్బాయి, ఆ ముసలోడు, అందుకే తీసుకోమన్నాడు.
అవునా? ఆ, అందుకే అడుగుతున్నాను, మరి మీరేమో సీరియస్ అయిపోతున్నారు.
ఈ పండు జ్యూస్ చేసేసి మిక్సీలో తీసేసి గొంతులో పోసేయి,
ఆ, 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 భోజనం ఉంటాడా పోతాడా? సరే, అవునా?
పాల డబ్బాలో వేసి పట్టు.
మీరు రావచ్చు కదా, మిమ్మల్ని కలవరిస్తున్నాడు.
నెలకు పదివేలు.
పదివేల ఇస్తా, వచ్చేయండి.
ఆ నెలకు పదివేలు ఇచ్చావనుకో, రోజు వచ్చి ఓ పది నిమిషాలు జ్యూస్ పట్టేసి వచ్చేస్తాను అంతే.
ఆ, అంతేనా? ఇంకేం చేయరా? పాపం ముసలోడు. సర్లేండి, ఏదో
ఇంకేం చేయమంటావు రా? నువ్వు పండు కొంటావా పండించుకుని కొట్టమంటావా? ఎల్లు పండు కొనం చెయ్యు.
సరే వెళ్ళిపోతున్నాలే. ఓకే, బాయ్ ఆంటీ.
దిక్కుమాల సంత దిక్కుమాల సంత బాయ కరిమక్క కూడా.
బాయ్ కాదండి, బాయ్.